నమస్తే, welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. హిమాలయాల్లో మంచుతో కప్పిన శిఖరాల్లో ఎన్నో రహస్యాలు దాగున్నాయి. వాటిలో ఒకటి యతి. దీనిని అబోమినబుల్ స్నో మ్యాన్ అని కూడా పిలుస్తారు. ఈ వింత జీవి సగం కోతిగా సగం మనిషిగా ఓ భారీ ఆకారంలో ఉంటుందని అంటుంటారు. యతి కథనాలు అనేక శతాబ్దాలుగా టిబెటియన్, నేపాల్ ప్రజల కథల్లో ఉన్నాయి. హిమాలయాల్లోని స్థానికులు దీన్ని యతి కాంగ్మి అని పిలుస్తుంటారు. అంటే మంచులో ఉండే అతిపెద్ద జీవి అని అర్థం. హిమాలయాల్లో లోతైన మంచు ప్రాంతాల్లో ఈ వింత జీవి నిజంగా నివసిస్తోందని వారి నమ్మకం. యతి తెల్లటి లేదా గోధుమ రంగులో ఉండి సగటున ఎనిమిది నుంచి పది అడుగుల ఎత్తు ఉంటుందట. పెద్ద ఎలుగుబంటి, మానవ కోతి మిశ్రమ రూపంలో దీని లక్షణాలు ఉంటాయని ఎన్నో వర్ణనలున్నాయి. ఇది మామూలు జీవుల కంటే ఎక్కువ తెలివితో ఉంటుందని చెప్తారు. ఒకవేళ ఎవరైనా దాని జాడను కనుగొనడానికి ప్రయత్నిస్తే మాయమైపోతుందని స్థానికులు చెప్తూ ఉంటారు. పంతొమ్మిదవ శతాబ్దం వరకు యతిని కేవలం పురాణంగా భావించేవారు. కానీ ఇరవయో శతాబ్దంలో కొంతమంది పర్వతారోహకులు మంచులో ఓ భారీ అడుగుల ముద్రలను చూడటం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో బ్రిటిష్ పర్వతారోహకుడు ఎరిక్ షిప్టన్ తన ఎవరెస్ట్ ఎక్స్పెడిషన్ సమయంలో మంచులో ఓ భారీ అడుగు ముద్రను ఫోటో తీసి ప్రపంచానికి చూపించాడు. ఆ ఫోటోలో ఉన్న ముద్రలు మామూలు ఎలుగుబంటి లేదా మనిషికి సంబంధించినవి కావని, అవి యతికి చెందినవిగా ఉండొచ్చని అనుమానించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై మూడులో ఎడ్మండ్ హిల్లరీ, టెన్జింగ్ నోర్జే కూడా మంచులో పెద్ద అడుగుల ముద్రలను గమనించారు. భారత సైన్యం కూడా రెండు వేల పంతొమ్మిదిలో మంచులో భారీ అడుగుల ముద్రలను గుర్తించినట్లు ప్రకటించింది. ఇవన్నీ యతి నిజంగానే ఉందని నమ్మించే సూచనలు. అంతేకాదు, నేపాల్, టిబెట్ ప్రాంతాల ప్రజలు దీన్ని పవిత్ర జీవిగా భావిస్తున్నారు. కొందరు యతిని గుహల్లో నివసించే జంతువుగా చెబుతుంటారు. కొన్ని పురాణ గాథల్లో ఇది మనుషులను చంపుతుందని చెబితే, మరికొన్ని కథల్లో ఇది శాంతియుత జీవిగా, ఇతర జీవులను రక్షించే స్వభావం కలిగి ఉందని చెబుతున్నారు. ఇక చాలామంది శాస్త్రవేత్తలైతే యతి గురించి అనేక పరిశోధనలే చేశారు. రెండు వేల పదమూడులో కొన్ని జంతువుల వెంట్రుకలను పరీక్షించి అవి పాత ఎలుగుబంటుల వంశానికి చెందినవని తేల్చారు. అయితే కొన్ని పరిశోధనలు డిఎన్ఏ పరీక్షల్లో యతి మానవ పరిణామ క్రమంలో ప్రాచీన అవతారం అయి ఉండొచ్చని తేలింది. కొందరు శాస్త్రవేత్తలు యతికి గిగాంటోపిథేకస్ అనే పెద్ద కోతి జాతికి చెందినని భావిస్తున్నారు. గిగాంటోపిథేకస్ అనే పెద్ద కోతి జాతి కొన్ని వేల సంవత్సరాల క్రితం హిమాలయాల్లో జీవించి ఉన్న అతిపెద్ద జీవి.
యతిని ప్రత్యక్షంగా చూసిన వారు చాలా మంది ఉన్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఒక గ్రీక్ ఫోటోగ్రాఫర్, పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఓ అమెరికన్ అన్వేషకుడు మంచులో ఓ భారీ శరీరాన్ని చూసినట్లు తెలిపారు. రెండు వేల ఎనిమిదిలో జపాన్ పర్వతారోహకుడు యోషిటెరు నకమురా డార్జిలింగ్ సమీపంలో యతిని చూశానని, దాని ఫోటో తీశానని చెప్పుకొచ్చాడు. ఆ ఫోటోలు అస్పష్టంగా ఉన్నప్పటికీ అందులో పెద్ద రెండు కాళ్ల జీవి కనిపిస్తోంది. అలాగే అనేక ప్రాంతాల్లో పెద్ద పెద్ద అడుగుల జాడలు, వింత శబ్దాలు కూడా వినిపించాయని పర్వతారోహకులు చెప్పుకొచ్చారు. ఇక ఇవన్నీ యతి నిజంగానే ఉన్నదని పక్క ఆధారాలు కాకపోయినా యతి ఉనికి పూర్తిగా లేదని మాత్రం చెప్పగలం. అయితే యతి ఎందుకు సామాన్య ప్రజలకు కనిపించడం లేదని అనుమానం ప్రతి ఒక్కరిలో కలిగి ఉంటుంది. యతి ఒక ఏకాంత జీవి అయి ఉండొచ్చు. ఇది మనుషులకు దూరంగా హిమాలయాలలో లోతైన అడవుల్లో, గుహల్లో జీవిస్తూ ఉండొచ్చు. యతి రంగు వల్ల దాన్ని హిమాలయాల్లో గుర్తించడం చాలా కష్టం. అన్నిటికంటే ముఖ్యంగా హిమాలయాల్లో ఆక్సిజన్ స్థాయి తక్కువగా ఉండటం, కఠిన వాతావరణం వల్ల యతి అన్వేషణ సాధ్యం కావటం లేదు. ఇది యతి దాక్కునేందుకు సహాయపడుతూ ఉండొచ్చు, కానీ దాని ఉనికి లేదని మాత్రం చెప్పలేం. యతి నిజంగానే హిమాలయాల్లో ఉందని నమ్మటానికి స్థానిక కథలు, చారిత్రక ఆధారాలు, ఆధునిక సంఘటనలు బలమైన కారణాలుగా ఉన్నాయి. కానీ సైన్స్ ఇంకా దీన్ని పూర్తిగా నిరూపించలేదు. ఇక ప్రపంచంలో ఇంకా ఎన్నో తెలియని జీవులున్నాయి. మనం ఇప్పటి వరకు కనుగొన్న జీవుల కంటే ఇంకా అనేక రహస్య జీవులు మన చుట్టూ ఉండొచ్చు. భవిష్యత్తులో మరిన్ని ఆధునిక సాంకేతిక పరిశోధనలు యతి రహస్యాన్ని ఛేదించే అవకాశం కూడా ఉంది. ఇక అప్పటి వరకు యతికి సంబంధించిన నిజాలు కథలుగానే ఉండిపోవాల్సిందే.